ఇప్పుడు మీరు చూస్తున్న మామిడి చెట్టు పేరు చిన్న రసం. చూడండి చిన్న రసం పళ్ళు ఎలా ఉంటాయో. చిన్న రసం అంటే కృష్ణా గుంటూరులో మంచి ఫేమస్ ఫ్రెండ్స్. చిన్న రసం అంత టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పెద్ద రసం కన్నా చాలా బాగుంటుంది. చిన్న రసం అంటే ఇది పచ్చిగా ఉన్నప్పుడు పచ్చడికి వాడుతూ ఉంటారు, పండినప్పుడు పండుగ కూడా వాడతారు. ఇది కటింగ్ వెరైటీ కాదు, ఓన్లీ జ్యూస్ వెరైటీ మాత్రమే. ఇంతే ఫ్రెండ్స్, సైజు వచ్చి ఇలాగే ఉంటుంది, ఇంత మించి పెద్దగా ఏం పెరగదు. చిన్న రసం అంటే చిన్నగానే ఉంటుంది. కేజీకి 4 to 5, max 4 లేదా 5 వస్తాయి ఫ్రెండ్స్. చిన్న కాయలు అయితే 5 వస్తాయి, కొంచెం పెద్ద కాయలు అయితే 4 వస్తాయి. చిన్న రసం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ జ్యూసీ టైప్ మాత్రమే, ఇది కటింగ్ వెరైటీ కాదు. జ్యూస్ వెరైటీని ఇష్టపడే వాళ్ళు ఇక్కడ ఎక్కువగా కృష్ణా అండ్ గుంటూరులో చిన్న రసంకి మంచి డిమాండ్ ఉంటుంది. మ్యాంగో సీజన్ వచ్చిందంటే కంపల్సరీగా చిన్న రసం అందరూ టేస్ట్ చూస్తారు friends. Okay, thank you friends. చూడండి ఎలా ఉందో.